Hello everyone, welcome to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మన రెసిపీ చూసారు కదా, కాలీఫ్లవర్ కుర్మా. ఈ కాలీఫ్లవర్ కుర్మా టేస్టీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, ఎనీథింగ్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో లేట్ ఎందుకు, దీని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని ఇలాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పీసెస్ని ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ పోసి పసుపు, ఉప్పు వేసి ఈ తరిగిన కట్ చేసుకున్న పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి చక్కగా. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసుకొని అలా 2 పొంగులు రానిస్తే సరిపోతుంది. 1 or 2 minutes చాలు. ఇలా వడగట్టేసుకోవాలి. నెక్స్ట్ అది పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం పోపుని. పోపు వేగినాక ఒక కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. అలా వేసుకొని ఇందులోనే 5 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం, మగ్గుతాయి చక్కగా. చూద్దాము ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాము. సో ఇవి మగ్గాయి కాబట్టి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాము. కలిపేసుకుందాం ఒకసారి. అలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ మగ్గనిద్దాం వాటిని. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ఒక స్పూన్ పుట్నాల పప్పు, కొంచెం ఒక స్పూన్ అంటే కాదు, కొంచెం జీడిపప్పు అలా వేసుకొని పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము, ఇది మగ్గింది కొంచెము కూర. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి చక్కగా.
ఇందులో ఇప్పుడు ఉప్పు తగినంత, కారము తగినంత, చిటికెడు పసుపు వేసుకొని అలా కలుపుకుందాము. ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, జీడిపప్పు, ఆ పేస్ట్ వేసి చక్కగా అలా కలుపుకోవాలి. అలా కలిపేసుకొని పెడదాము. అలా చక్కగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసేద్దాం. అలా వేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కూరని కలుపుకుందాము చక్కగా. అలా కలిపి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేద్దాము. ఆ ఉప్పు, కారము, గ్రేవీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్కలకి చక్కగా పడుతుంది. అలాగా మూత పెట్టేసి పెట్టాం కదా. ఒకసారి మళ్ళీ మూతేసి చూద్దాం 2 మినిట్స్ తర్వాత. ఆ మిక్సీ కొంచెం పేస్ట్ ఆ మిక్సీ జార్లో ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని పోసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. సో చూసారు కదండి. సో ఈ కాలీఫ్లవర్ కర్రీ ఇట్లా చేస్తే కుర్మాలాగా రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు చక్కగా ఇందులో మనం సాంబార్ కారం వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ వేసుకొని చక్కగా మళ్ళీ అలా కలుపుకుందాము. సో ఇట్లా చేస్తే ఏంటంటే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. సో ఏంటంటే ఈ స్మెల్ చాలామందికి నచ్చదు, కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఉడికించేటప్పుడు, కూర వండేటప్పుడు. ఇట్లా వండితే కనుక పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు తింటారు, అందరూ తింటారు. సో ఒకసారి మూత తీసి చూద్దాము. సో రెడీ అయిపోయిందండి కూర అయితే. ఇప్పుడు ఏంటి మర్చిపోయాం, లాస్ట్లో ఏదో వేస్తాం కదా మనము. సో లేట్ ఎందుకు, వేసేసుకుందాము. అదేనండి కొత్తిమీర అలా వేసేసుకోవాలి. నేను ప్రతి దాంట్లో వేస్తాను కదా. అలా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా తిప్పేసి బౌల్లోకి అయితే తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాం కదా. చూసారు కదండి ఇవాల్టి మన రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను ఎలా చేశానో కామెంట్ చేయాలి మీరు నాకు. సో లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.